ఈ ప్రపంచంలోనే అత్యంత విలువైన రహస్యమైన డైమండ్ ఏదైనా ఉందంటే అది కోహినూర్ డైమండే. దీని విలువ ఇంత అని మనం చెప్పలేం. ఎందుకంటే విలువైన వజ్రం అనే విషయాన్ని పక్కన పెడితే దీనికోసం జరిగిన యుద్ధాలు, చేసిన హింస, విషాదాలు, ఈ డైమండ్కు ఉన్న చరిత్ర ఇవన్నీ కలిసి దీనికి మరింత విలువని తీసుకొచ్చాయి. అందుకే ప్రపంచంలో ఈ కోహినూర్కున్నంత పేరు మరి ఏ వజ్రానికి లేదు. దీని వాల్యూ ఎంత ఉండొచ్చు అని చెప్పడానికి ఇప్పటి వరకు దీన్ని ఎవరు కొనడం కానీ అమ్మడం కానీ జరగలేదు. కేవలం గెలుచుకోవడం, దోచుకోవడం, బహుమతిగా పొందడం మాత్రమే జరిగింది. నాదిర్షా అనే రాజు దీని విలువను ఇలా చెప్పాడు. బలవంతుడైన ఒక వ్యక్తి ఐదు రాళ్ళను తీసుకుని ఒక్కొక్క దానిని నాలుగు దిక్కులకు బలంగా విసిరి మరొక దాన్ని పైకి గాలిలోకి విసిరితే ఆ మధ్యలో ఎంత స్పేస్ ఉంటుందో దాని మొత్తాన్ని బంగారంతో నింపితే కూడా దాని విలువ కోహినూర్కి సరిపోదు అని వర్ణించాడు. కోహినూర్ విలువ చెప్పడానికి ప్రపంచంలోని మొత్తం జనాభా ఒక్కరోజుకి సరిపడా భోజనం ఖర్చు ఎంత అవుతుందో అంత విలువ ఉంటుందని బాబర్ తన పుస్తకంలో రాసుకున్నాడు. కాకతీయులు, ఖిల్జీలు, మొఘల్స్, పర్షియన్లు, సిక్కులు, చివరికి బ్రిటిష్ వాళ్ళు, ఇలా ఎంతోమంది చేతులు మారుతూ వచ్చిన కోహినూర్ డైమండ్ యొక్క అసలు కథ ఏంటి? ఎన్ని చేతులు మారింది? దీనికి ఉన్న శాపాలు నిజమేనా? ఇప్పుడు కోహినూర్ డైమండ్ ఎక్కడుంది? దానిని మళ్ళీ ఇండియాకి తీసుకురాగలమా? ఇలా కోహినూర్కి సంబంధించిన ఎన్నో విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. పదిహేడు వందల ఇరవై ఐదో సంవత్సరం ముందు వరకు ఈ ప్రపంచంలో ఏదైనా వజ్రం ఉందంటే అది మన దేశానికి చెందిందే. ఎందుకంటే అప్పటి వరకు శతాబ్దాలుగా కేవలం భారతదేశంలో మాత్రమే వజ్రాలు దొరికేవి. ఆ తరువాత పదిహేడు వందల ఇరవై ఐదులో బ్రెజిల్లో డైమండ్ మైన్స్ బయటపడ్డాయి. ఇక కోహినూర్ విషయానికి వస్తే సుమారుగా పదమూడు వందల నాలుగో సంవత్సర కాలంలో కాకతీయులు పాలిస్తున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లోని కృష్ణానది దగ్గరలో గుంటూరులోని కొల్లూరు మైన్స్లో ఈ వజ్రం దొరికిందని చరిత్రకారులు చెబుతారు. అయితే కొంతమంది ఈ కోహినూర్ ఐదు వేల సంవత్సరాల నాటిదని, భాగవతంలో చెప్పిన శమంతకమణి ఈ వజ్రమే అని నమ్ముతారు. అయితే దానికి ఎటువంటి ఆధారాలు లేవు. కోహినూర్ డైమండ్ దొరికినప్పుడు ఏడు వందల తొంభై మూడు క్యారెట్స్ ఉండేది. ఒక క్యారెట్ అంటే జీరో పాయింట్ టూ గ్రామ్స్. ఈ లెక్కన సుమారుగా నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు గ్రాములు ఉండేది. అప్పట్లో కాకతీయులకు రాజు అయినటువంటి ప్రతాపరుద్రుని దగ్గర ఈ కోహినూర్ ఉండేది. అయితే దీని గొప్పతనం గురించి తెలుసుకున్న ఢిల్లీ సుల్తాన్ అయిన అల్లావుద్దీన్ ఖిల్జీ తన సైన్యాధిపతిని ఇక్కడికి పంపించాడు. వాళ్ళ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ప్రతాపరుద్రుడు అల్లావుద్దీన్ ఖిల్జీకి కోహినూర్నిచ్చేశాడు. అలా కోహినూర్ ఢిల్లీకి చేరుకుంది.
సుమారుగా రెండు వందల సంవత్సరాల పాటు కోహినూర్ ఢిల్లీ సుల్తాన్ దగ్గరే ఉంది. కొంతకాలానికి మొఘల్ సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ పదహైదు వందల ఇరవై ఆరులో మొదటి పానిపట్ట యుద్ధంలో అప్పటి ఢిల్లీ సుల్తాన్ అయిన ఇబ్రహీం లోధిని ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు. అలా కోహినూర్ బాబర్ చేతికి వెళ్ళింది. అప్పుడు బాబర్ తన బయోగ్రఫీ అయిన బాబర్ నామాలో మొదటిసారిగా కోహినూర్ గురించి రాశాడు. మొట్టమొదటిసారిగా కోహినూర్ గురించి ప్రామాణికంగా రాయబడింది బాబర్ నామాలోనే. అయితే అప్పుడు ఆ వజ్రానికి కోహినూర్ అని పేరు లేదు. బాబర్ వల్ల ఈ డైమండ్ గురించి అందరికీ తెలిసింది కావున అందరూ దీన్ని బాబర్ డైమండ్ అనేవాళ్ళు. తరువాత బాబర్ నుండి తన కొడుకు అయినటువంటి హుమాయూన్కి, హుమాయూన్ నుండి చివరికి షాజహాన్ చేతిలోకి అయితే వచ్చింది. అప్పుడు షాజహాన్ అత్యంత ప్రఖ్యాతి చెందిన నెమలి సింహాసనాన్ని చేయించి దానిలో కోహినూర్ వజ్రాన్ని పెట్టించాడు. ఈ నెమలి సింహాసనాన్ని చేయించడానికి ఏడు సంవత్సరాల కాలం పట్టింది. దీన్ని తయారు చేయడానికి అయిన ఖర్చుతో రెండు తాజ్మహల్ని నిర్మించవచ్చు. అయితే ఈ కోహినూర్ని నెమలి సింహాసనంలో పెట్టించడానికి విదేశాల నుండి ఒక వజ్రాలు కట్ చేసే వ్యక్తిని పిలిపిస్తే అతను దాన్ని నిర్లక్ష్యంగా ఎలా పడితే అలా కట్ చేశాడు. ఏడు వందల తొంభై మూడు క్యారెట్స్ ఉండే వజ్రం కాస్త నూట ఎనభై ఆరు క్యారెట్స్కి తగ్గిపోయింది. అలా చేసిన కోహినూర్ని నెమలి సింహాసనంలో పైన ఉంచారు. అలా సుమారుగా రెండు శతాబ్దాల పాటు కోహినూర్ మొఘల్స్ దగ్గరే ఉంది. ఈ నెమలి సింహాసనం అలాగే కోహినూర్ గొప్పతనం గురించి దేశ దేశాలా వ్యాపించింది. అలా పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో నాదర్ షా అనే పర్షియన్ రాజు అప్పట్లో మొఘల్ సామ్రాజ్యాన్ని పాలిస్తున్న మహ్మద్ షాని కేవలం మూడు గంటల్లో ఓడించి నెమలి సింహాసనాన్ని కోహినూర్తో పాటు మొఘల్ సామ్రాజ్యంలోని సంపద మొత్తాన్ని దోచుకున్నాడు. దోచుకున్న సంపద అంతటిని తీసుకుని వెళ్ళడానికి ఏడు వందల ఏనుగులు, నాలుగు వేల ఒంటులు, పన్నెండు వేల గుర్రాలను ఉపయోగించారంటే దోచుకున్న సంపద ఎంతుంటుందో ఊహించుకోండి. మొదటిసారి నాదర్ షా కోహినూర్ని చూసినప్పుడు కోహినూర్ అని అన్నాడు. పర్షియా భాషలో కో అంటే పర్వతం, నూర్ అంటే లైట్ అని అర్థం, అంటే కాంతి శిఖరం అని అర్థం. అలా మొదటిసారిగా కోహినూర్కి ఆ పేరు వచ్చింది. ఆ తరువాత నాదర్ షా నెమలి సింహాసనం నుండి కోహినూర్ని తొలగించి చేతికి ఉండే బ్యాండ్లో ఉంచి ధరించాడు. అయితే కొంతకాలానికి నాదర్ షా హత్యకు గురై చనిపోయాడు. ఆ తరువాత కోహినూర్ నాదర్ షా మనడు ద్వారా ఆఫ్ఘనిస్తాన్ని పాలిస్తున్న అహ్మద్ షా దగ్గరకు చేరుకుంది. కొంతకాలానికి అహ్మద్ షా కూడా చనిపోయాడు. ఆ తరువాత రాజ్యం కోసం అతని వారసులలో వారిలో వారికే పడకపోవడంతో వారిలో ఒకడైన సుదర్షాకి మన దేశంలో సిక్కుల సామ్రాజ్యాన్ని స్థాపించిన రంజిత్ సింగ్ గొప్పదనం గురించి తెలిసి కోహినూర్ని తీసుకుని లాహోర్కి వచ్చేశాడు. ఇప్పుడు ఈ లాహోర్ పాకిస్తాన్లో ఉంది. ఆఫ్ఘనిస్తాన్ని గెలవడంలో తనకు సహాయం చేస్తే కోహినూర్ని ఇస్తానని రంజిత్ సింగ్కు మాటిచ్చాడు. అలా పద్దెనిమిది వందల పదమూడులో కోహినూర్ మళ్ళీ ఇండియాకు వచ్చింది. అయితే ఈ కోహినూర్ వజ్రం భాగవతంలోని శ్రీకృష్ణుడి కాలంలో ఉండే శమంతకమణి అని అప్పట్లో వార్త ఉండడంతో తను చనిపోయిన తరువాత కోహినూర్ వజ్రాన్ని ఒడిస్సాలోని పూరిలో కృష్ణుడి గుడైన జగన్నాథుని గుడికి ఇవ్వాలని వీలునామా రాశాడు. అప్పటికే ఓ పక్క బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోని కొన్ని ప్రాంతాలను పాలిస్తూ మన సంపదను దోచుకుంటూ ఉండేవాళ్ళు. అప్పటికే బ్రిటిష్ వాళ్ళకి ఈ కోహినూర్ గొప్పతనం గురించి తెలిసి ఆ డైమండ్ని ఎలా అయినా దక్కించుకోవాలని అయితే ఉండేది. అంత విలువైన వజ్రం జగన్నాథుని గుడిలోకి వెళ్ళిపోవడం వాళ్ళకి నచ్చలేదు. సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్న బ్రిటిష్ వాళ్ళకి పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో రంజిత్ సింగ్ చనిపోయాడనే వార్త తెలిసింది. కొంతకాలానికి ఆ సింహాసనం ఎంతోమంది చేతులు మారి చివరికి ఆ రాజ్యం రంజిత్ సింగ్ కొడుకైన దులీప్ సింగ్ చేతికి వచ్చింది. కానీ అప్పటికి అతని వయసు తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. అదే సమయంలో బ్రిటిష్ వాళ్ళకి సిక్కులకు జరిగిన యుద్ధంలో సిక్కులు ఓడిపోయి రాజ్యాన్ని కోల్పోయారు. చిన్నపిల్లవాడైన దులీప్ సింగ్ తల్లిని బంధించి లార్డ్ హోస్ ఆధ్వర్యంలో సిక్కుల అధికారంతో పాటు కోహినూర్ను కూడా తమకు బహుమతిగా ఇవ్వాలని ట్రీటీ ఆఫ్ లాహోర్ అనే ఒప్పందంపై చిన్న పిల్లవాడైన దులీప్ సింగ్తో బలవంతంగా సంతకం చేయించుకున్నారు. అలా కోహినూర్ బ్రిటిష్ వాళ్ళ దగ్గరకు చేరుకుంది. అప్పుడు ఈ వజ్రాన్ని పద్దెనిమిది వందల యాభైలో డల్హౌసీ ఇంగ్లాండ్లోని క్వీన్ విక్టోరియాకి బహుమతిగా పంపాడు. ఇండియా నుండి వచ్చిన ఇంత అద్భుతమైన ఈ వజ్రాన్ని లండన్లో ఎగ్జిబిషన్కి ఉంచారు. అయితే మొఘల్ ట్రెడిషన్కి తగ్గట్టుగా ఉన్న ఆ కోహినూర్ ఇంగ్లాండ్లోని ప్రజలకు నచ్చలేదు. కోహినూర్ చూడడానికి ఒక గాజు ముక్కలా ఉందని కామెంట్ చేశారు. దీంతో క్వీన్ విక్టోరియా భర్త ఈ డైమండ్ మళ్ళీ కట్ చేయించి ఒక గుడ్డు వంటి ఆకారంలోకి మార్చాడు. దీనిలో భాగంగా నూట ఎనభై క్యారెట్స్ ఉండే డైమండ్ కాస్త నూట ఐదు క్యారెట్స్కి అంటే ఇరవై ఒకటి పాయింట్ ఒకటి రెండు గ్రామ్స్కి తగ్గిపోయింది. అలా కట్ చేసి కోహినూర్ వజ్రాన్ని సుమారుగా రెండు వేల ఎనిమిది వందలకు పైగా వజ్రాలతో చేసిన కిరీటంలో ఉంచారు. అలా Queen Victoria, Queen Alexandra, Queen Elizabeth ఇలా ఒకరి తర్వాత ఒకరు ఆ కిరీటాన్ని ధరిస్తూ వచ్చారు. ప్రస్తుతానికైతే ఈ కోహినూర్ డైమండ్ టవర్ ఆఫ్ లండన్లో ప్రదర్శన కోసం ఉంచారు. మరి కోహినూర్ డైమండ్ని మళ్ళీ ఇండియాకి తీసుకురాగలమా అంటే దాదాపుగా అది అవ్వకపోవచ్చనే చెప్పాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒకసారి, పంతొమ్మిది వందల యాభై మూడులో ఒకసారి కోహినూర్ని వెనక్కి తిరిగి ఇవ్వమని ఇండియన్ గవర్నమెంట్ బ్రిటన్ గవర్నమెంట్కి లెటర్ రాసింది. అయితే బ్రిటన్ గవర్నమెంట్ మాత్రం ట్రిటీ లాహోర్లో భాగంగా అది మాకు బహుమతిగా ఇవ్వబడింది కాబట్టి అది ఇవ్వడం కుదరదని చెప్పింది. మన కోర్టు కూడా ఆర్ట్ ట్రెజర్ యాక్ట్ ప్రకారం దొంగతనంగా లేదా బలవంతంగా లాక్కున్న వాటిని వెనక్కి తీసుకోగలం, కానీ బహుమతిగా ఇచ్చిన దానిని తిరిగి తీసుకోలేమని తీర్పుని ఇచ్చింది. ఇదిలా ఉంటే మరోవైపు లాహోర్ అగ్రిమెంట్లో సైన్ చేసింది ఒక మైనర్ కాబట్టి మైనర్ సంతకం చెల్లదు. సో లాహోర్ ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది కాబట్టి కోహినూర్ పాకిస్తాన్కి చెందాలని పాకిస్తాన్ ఒకవైపు, నాదర్ షా తమ ప్రాంతానికి చెందిన వాడు కాబట్టి కోహినూర్ ఇరాన్కి చెందిందని ఇరాన్ ఒకవైపు, అది ఆఫ్ఘనిస్తాన్ నుండి అంజిత్ సింగ్ చేతికి వచ్చింది కాబట్టి అది ఆఫ్ఘనిస్తాన్కి చెందిందని ఆఫ్ఘనిస్తాన్ ఒకవైపు. ఈ మూడు దేశాలు కూడా బ్రిటన్కి రిక్వెస్ట్ పెట్టాయి. కానీ బ్రిటన్ మాత్రం ఇలా అడిగిన వాళ్ళందరికీ వాళ్ళ వస్తువులు ఇచ్చుకుంటూ పోతే బ్రిటన్ ఆర్ట్ గ్యాలరీలో ఒక్క వస్తువు కూడా ఉండదని, కాబట్టి తిరిగి ఇవ్వడం కుదరదని చెప్పింది. ఇదిలా ఉంటే కోహినూర్ వజ్రానికి ఏదో శాపం ఉందని, దాన్ని ధరించిన ఆడవాళ్ళు తప్పితే మగవాళ్ళు అందరూ చనిపోయారని అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే అందులో ఎంత నిజం ఉందని చూస్తే ఆ వజ్రం కోసం జరిగిన యుద్ధాలలో చాలామంది రాజ్యాన్ని కోల్పోయి మరణించారు. రాజ్యం అన్నాక యుద్ధాలు రావడం, దానిలో సైనికులు రాజులు చనిపోవడం చాలా సహజం. అంతేగాని కోహినూర్ వల్లే ఇదంతా జరుగుతుందని చెప్పడం కరెక్ట్ కాదు. చివరగా ఎంతో చరిత్ర ఉండి ప్రపంచ ప్రఖ్యాతి పొందిన కోహినూర్ డైమండ్ మన దేశంలో, అది మన తెలుగు రాష్ట్రంలో దొరకడం మనకెంతో గర్వకారణం. కానీ మన దగ్గర లేకపోవడం మాత్రం మన దురదృష్టం. ఓకే ఫ్రెండ్స్, కోహినూర్ పైన చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.